హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారా, మీతో ఉండే బంధాన్ని ఒప్పుకుంటున్నారా లేదా, ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ యొక్క పర్సన్ ఏమో త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. వారి ఫేస్ని అయితే మీరు మీ ఐస్లో ఇమాజిన్ అయితే చేసుకోండి. వీటిని స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one ఏమో నైన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. Second one three of swords energy. Third one ఏమో ఏస్ ఆఫ్ పెంటికల్. ఫోర్త్ ఏమో సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఫిఫ్త్దేమో సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. సిక్స్త్దేమో నైన్ ఆఫ్ కప్స్. సెవెంత్ది టెంపరెన్స్. ఎయిత్దేమో నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. నైన్త్దేమో ఏస్ ఆఫ్ సోర్స్. టెన్త్దేమో నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే మిమ్మల్ని వారి లైఫ్ పార్ట్నర్గా అయితే ఇప్పుడు ఒప్పుకుంటూ ఉన్నారండి. గతంలో మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు, అసలు మీరేదో తప్పు చేసినట్టు మిమ్మల్ని క్షమించనే క్షమించను, నాకు వద్దే వద్దు అన్న మీ పర్సను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎందుకు అనంటే వారు యొక్క వర్క్ ప్లేసెస్లో ఇట్లా అంటే వారు చుట్టూతలా ఉన్న ప్రజలైతే ఉంటారు కదా, వాళ్ళు అడుగుతూ ఉన్నారనమాట. అంటే ఎవరిది మిస్టేక్స్, మీదా వారిదా, మరి ఎందుకు వెళ్ళావు, నీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఎందుకు అని తనని నిలదీయడం అయితే జరుగుతుంది. మీ యొక్క వ్యక్తిని మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ అయితే అవుతారండి. ఆ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ని ఇతరులు అయితే అడుగుతూ ఉన్నారు. ఎందుకు మరి నువ్వు అలా మీ పర్సన్ ఉండంగా, మీ వ్యక్తి ఉండగా నువ్వు ఇంకా ఎక్స్ట్రా పర్సన్ లైఫ్లోకి నువ్వు వెళ్ళడం అయితే జరిగింది, అది తప్పు కదా, ఇది సొసైటీ విరుద్ధం కదా అని తనని అడుగుతూ ఉన్నారు. అందువల్ల మీ యొక్క వ్యక్తి అయితే చాలా బాధపడుతూ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ కూడా తనకి హార్ట్ బ్రేక్ చేసిందండి. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. దానివల్ల కూడా ఈ పర్సన్లో చాలా మార్పులు అయితే వచ్చాయి. దానివల్ల మీ పర్సన్ ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, నువ్వే నా నిజమైన ట్రూ పర్సన్వి, లైఫ్ పార్ట్నర్వి అని ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీ పైన ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, చాలా క్రష్ ఫీలింగ్స్ ఉన్నాయి, నిన్ను నేను ఎలాగైనా నీ దగ్గరికి నేను వస్తాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నమ్ము, నువ్వు నన్ను క్షమించు అంటే గతంలో నిన్ మిమ్మల్ని క్షమించను అనే పర్సను మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చేసేవారంటే, థర్డ్ పార్టీ పైన వ్యామోహంతో మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని చీటికి మాటికి నిందించడం, తిట్టడం, హేళన చేయడం, అవమానించడం, మీరు ఎప్పుడు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతారా అని ఒక రూట్ మ్యాప్స్ అయితే బ్లూ ప్రింట్స్ అయితే తీసే పర్సన్. అలాంటి వ్యక్తిలో మీరు చేంజెస్ తీసుకొచ్చారు. మీ పర్సన్కి మీకైతే ఎగ్జాక్ట్గా ఫోర్ ఇయర్స్ నుంచి నో కాంటాక్ట్లో ఉన్నారండి. మీ పర్సన్ ఒక దగ్గర, మీరు ఒక దగ్గర. అదే లవర్స్ అనుకోండి, ఎగ్జాక్ట్గా ఫోర్ వీక్స్ అవుతుందండి. ఫోర్ వీక్స్ నుంచి మీరు ఒక దగ్గర, వారు ఒక దగ్గర ఉంటున్నారు. మీ మధ్యలో ఉన్న ఫ్రెండ్స్ కూడా మీకు మళ్ళీ మీ ఇద్దరికి కమ్యూనికేషన్ అనేది చేయాలని చూస్తున్నారు లవర్స్ పరంగా. బట్ ఆ పర్సన్ అంటే మీకు ఆపోజిట్లో ఉన్న పర్సను మీకు తను చేసిన తప్పు కూడా బాధపడుతూ ఉన్నారు, అదంతా తెలుస్తూ ఉంది. అంటే మీరు ఎలా చూస్తున్నారంటే, ఈ పర్సన్ ఇంకా పెయిన్ అనుభవించాలి నాకు చేసిన ద్రోహానికి అని మీరు అనుకుంటూ ఉన్నారనమాట. అంత బ్యాలెన్సింగ్ అనేది ఉండాలి. ఒక్కసారి హార్ట్ బ్రేక్ అయితే మళ్ళీ వాళ్ళు మళ్ళీ తప్పు చేయరు అనేది మీ ఫీలింగు. మీ పర్సన్ అయితే ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్ ఎనర్జీలోకి అయితే మారడం అయితే జరుగుతుంది. వారి ఆలోచనలు అయితే గతంలో లాగైతే లేవు. వారు ఇప్పుడు మిమ్మల్ని అయితే స్పై కూడా చేస్తూ ఉన్నారండి మీ పర్సను. ఇప్పుడు తన యొక్క లైఫ్ ఎలా అయిందంటే ఒక కామెడీ పీస్ లాగా అయిపోయిందనమాట. ఇతరులు ఏ సమాధానం చెప్పినా అరే తన లైఫ్ ఇలా ఉంది అలా ఉంది అని తన గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే తనకి డబ్బు పరంగా సొసైటీలో వాల్యూ ఉన్నా లేదంటే స్థిరచర ఆస్తులు ఉన్నా కానీ ఒక సన్యాసి బిహేవియర్ అనేది చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే చవట సన్యాసులు ఎలా బిహేవ్ చేస్తారో అలా చేశారు మీ పర్సన్. దానివల్ల అంటే మ్యారేజ్ పర్సన్స్ అయితే అది ఆడవారైనా మగవారైనా అలా చేయడం వల్ల వారు నవ్వుల పాలు కావడం, వారిని హేళనగా ఇతరులు చూడడం ఇదంతా కూడా జరుగుతుంది అనమాట. మీకు ఏ అయితే ఏ విష స్వభావము, ఏ టాక్సిసిటీ మీ లైఫ్లోకి వారు కావాలని నింపాలని చేసి మిమ్మల్ని ఒక గోల్ అంటూ ఒక జీవితం అంటూ మీకు లేకుండా మీ లైఫ్ ఎలా ఉందో వారు డిసైడ్ చేసి మిమ్మల్ని ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోకుండా మీ లైఫ్ మీ కంట్రోల్లో లేకుండా ఎలా చేశారో మీ యొక్క వ్యక్తి యొక్క లైఫ్ కూడా అలాగే అయిపోయింది. అందువల్ల తనకి మీ యొక్క వాల్యూ అయితే తెలవడం అయితే అర్థమైంది. దానివల్ల మీ పర్సన్ మీతోటే రిలేషన్షిప్ అనేది ఒప్పుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటూ ఉన్నారండి. వారు చేసిన తప్పు అనేది వాళ్ళకి ఇట్లా ఏంటంటే గుచ్చినట్లు అవుతుంది. ఇతరులు ట్రిగ్గర్ చేసి మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు చేసింది తప్పు, నువ్వు ఒక రాంగ్ వేలో వెళ్ళావు అని తనను చెప్తూ ఉన్నారు. అప్పుడు తనకు అర్థమవుతుందన్నమాట. మీ మీరు ప్రపోజల్ చేసేవారు, తను ఇలా రిజెక్ట్ చేసి మిమ్మల్ని మీ లైఫ్లో వదిలేసి వెళ్ళే పర్సన్ అనమాట. ఇలా చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే చేశారు. మీకు కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఈ పర్సన్ వల్ల మీరు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తను మీరు ప్రేమ కురిపించడం, అతనేమో విషం కక్కడం, ఇదే కంటిన్యూస్. మీరు ప్రేమతోటి ఉండడం అంటే మీరేంటంటే సొసైటీలో వాల్యూ పోతుందనా, లేదంటే మీరు ఒక పెళ్లి పరంగా మీ యొక్క వ్యక్తి లైఫ్లోకి వెళ్తే ఎందుకు అవసరమా, అడ్జస్ట్ అయి ఉంటే పోదా అనేలాగా మీరు ఉండేవారనమాట. బట్ అది తను అడ్వాంటేజ్గా తీసుకొని మీ ఎమోషన్స్ తోటి మిమ్మల్ని చాలా హరాస్మెంట్ చేయడం అయితే జరిగింది. కొత్త జీవితం అనేది కోరుకున్నారండి. లేని అంటే ఉన్న జీవితాన్ని వదిలిపెట్టి కొత్త జీవితం, ఒక సెలబ్రేషన్ లాంటివన్నీ కూడా కోరుకొని మీకు ద్రోహం అయితే చేశారు. తన లైఫ్లో ఉన్న బ్యాడ్ టైంను మీకు బ్యాడ్ టైంగా చేసి చూపెట్టారు. మీ పర్సన్ కనుక అంటే మీరేంటంటే మీరు మీ పైన మీకు ఎలాంటి మీరు సెల్ఫ్ లవ్ కూడా చేసుకోలేదు, తనను ప్రేమించుకుంటూనే ఉన్నారు. తను మిమ్మల్ని వద్దంటే మీరు బాధపడడం, బక్క చిక్కిపోవడం, తిండి తినకపోవడం, నిద్రాహారాలు మానడం ఇవి చేసేవారండి మీరు గతంలో. అలాగే ఉండేవారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారు, డబ్బు పరంగా తనైతే ఎక్కడో పెద్ద మొత్తంలో అయితే ఇన్వెస్ట్ అయితే చేశారండి. ఇప్పుడు వాటి అంటే బ్యాంక్ లోన్స్ ఏదైనా తీసుకున్నా వాటికి ఈఎంఐలు కట్టినా ట్యాక్సీలు కట్టడం అవన్నీ ఉంటాయి కదా, వాటి పరంగా మీ యొక్క పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇప్పుడు వాటన్నిటి నుంచి తనకైతే ఒక హెల్ప్ అనేది కావాలి. మీరు ఎలాంటి అంటే మీరు ఇప్పుడు ఏంటంటే సింగిల్గా ఉంటూ ఉన్నారు, మీ లైఫ్లో మీరు జీవిస్తూ ఉన్నారు. మీ మీరు ఎలాంటి హెల్ప్ చేయకపోవచ్చు, కానీ తనకి ఒక సపోర్ట్ లాగా మిల్ అంటే నిల్చోనే నేనున్నాను అనే ధైర్యం చెప్పే అంత కెపాసిటీ అయితే ఉంది. అంటే తను ధైర్యం కోల్పోయి ఉన్నారు తన లైఫ్లో. మీరు ఒక బ్రేవ్ పర్సన్ లాగా మీరైతే ఉండడం అయితే జరిగింది, ఒక ధైర్యం ఉన్న పర్సన్ లాగా. ఇప్పుడు తను ఏమంటున్నారంటే మిమ్మల్ని చూస్తే తను కంట్రోల్ అనేది చేసుకోలేకపోతూ ఉన్నాను, నీతో కలిసి నాకు సెలబ్రేషన్ అనేది కావాలి. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. సెలబ్రేషన్ అనేది చేసుకొని ఒక కింగ్ ఒక క్వీన్ లాగా ఉండాలి, నిన్ను నేను ఇప్పుడు ప్రకటిస్తాను, నువ్వే నా రాజువని, నువ్వే నా రాణివని అని అయితే అంటూ ఉన్నారు. అంటే మీకు గతంలో పర్సన్ ఎలా ఉండేవారంటే ఎవరి కోసమో మిమ్మల్ని సాక్రిఫైస్ చేసేవారు. మీకు అంటే మేబీ వాళ్ళ యొక్క ఫాదర్స్ ఫాదర్ ఫిగరే కానీ, మదర్ ఫిగరే కానీ, తన యొక్క సిబ్లింగ్సే కానీ, మీ చిన్న చిన్న ఆనందాలకి వాళ్ళు అడ్డు రావడం, వాళ్ళ కోసం మీ పర్సన్ కనీసం మీ వస్తువులతోటి కూడా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసుకొని ఇవ్వలేదు. అంటే అలాంటి వ్యక్తి అన్నమాట. మీ సంతోషాలు అంటే మనకి ఒక మనిషితోటి తను మీకు ఎప్పుడు టైము ఇవ్వలేదు, పోనీ మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి మీవేవి తీసుకోకుండా కూడా తను మిమ్మల్ని హ్యాపీగా ఉంచేవారు కాదు. అంటే తనవి తనకే, మీవి తనకే అనేలాగు చేసి మీకు అన్నీ కూడా లోటు అన్నమాట. అంటే మీకు అన్నీ ఉంటాయి సఫిషియెంట్గా, కానీ అక్కడ ఏమి ఉండవు. అంటే మీ లైఫ్ మీది కానట్లుగా మీరు జీవించే పర్సన్. ఇదంతా ఇప్పుడు తనకి గుర్తుకైతే వస్తూ ఉంది, ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు తన లైఫ్ కూడా అలాగే ఖాళీ అయిపోయింది జీవితం అంతా. థర్డ్ పార్టీ మొత్తం లాస్ట్ సిచ్యువేషన్లోకి తీసుకొచ్చారు. అంటే ఇతరుల మా మాటలు అనేటివి విని తన కెపాసిటీకి మించి తను ఎక్కడో ఇన్వెస్ట్ అయితే చేశారు. అవన్నీ మీ పైన రుద్దుకుంటూ నీ వల్లే ఇది జరిగింది, నీ వల్లే అంటే తను మీకు ఎక్కడ తీసుకున్నారు అదంతా ఏది కూడా తెలియదు. తను ఇతరులను యూజ్ చేసుకుంటూ వారు చెప్పిన మాయ మాటలకు, ప్రలోభాలకు ఈ పర్సను ఆ డబ్బు మొత్తం వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్ చేసి రాంగ్ రూట్లో వెళ్ళి ఇవన్నీ ఆ మిస్టేక్స్ అయితే చేశారు. దానివల్ల ఇప్పుడు అతని యొక్క లైఫ్ అనేది మళ్ళీ బ్యాలెన్సింగ్ అనేది చేయాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి. దానివల్ల అతని యొక్క లైఫ్ అయితే ఒక జోకర్ లాగా అయిపోయింది. అంటే మీ యొక్క పర్సన్ ఇంట చెడ్డాడు రేవున చెడ్డాడు అనే రెండు, ఇంట్లో బయట, అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని అంటారు కదా, ఇంట్లో ఓడిపోయారు బయట ఓడిపోయారు, రెండు విధాలుగా ఫెయిల్ కావడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు తనకి మీరు గుర్తుకు రావడం అయితే వస్తుంది. దానివల్ల మీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలి. నేను ఇప్పుడు ఎలా ఉన్నానంటే తెలుసా, నేను నా ఒక బ్రతికి ఉన్న శవంలాగా ఉన్నాను. నేను ఇతరుల నుంచి కూడా వాళ్ళు నా దగ్గరికి ఎవరైనా అప్పుల వాళ్ళు వస్తే మీ పర్సన్ తప్పించుకొని ఒక దొంగలాగా పారిపోతూ ఉన్నారంట. అంటే వారికి నెంబర్స్ బ్లాక్లో పెట్టడం లేదా బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవడం, ఈ పర్సన్ లేరు అని చెప్పించుకోవడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారంట. తను ఏదైనా చిట్ ఫండ్స్ లాంటివి కూడా కట్టేసినా కూడా చాలా ఇబ్బందులు అయితే నేను ఫేస్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను ఎలాంటి పర్సన్నో అందరికీ తెలిసిపోయింది, నన్ను ఎవ్వరూ కూడా నమ్మట్లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అందుకే నాకు నీ వైపుగా వస్తూ ఉన్నాను, కానీ నాకు కొంచెం భయం అనేది ఉంది తెలుసా, ఫియర్ అనేది ఉంది. ఎందుకు అనంటే నువ్వు నన్ను నమ్ముతావో నమ్మవో, ట్రస్ట్ చేస్తావో చెయ్యవో, నా లైఫ్లో ఏం జరిగిందో నీకు మొత్తం తెలుసు, నేనేంటో కూడా నీకు తెలుసు. ఎందుకంటే నువ్వు నాతోటి ట్రావెల్ చేసావు, నా యాక్షన్స్ ఎలా ఉంటాయి, నా యొక్క ట్రూ కలర్స్ ఏంటి, నేను రెండు ఫేస్లు వేసుకొని జగ్లింగ్ చేసుకుంటూ నేను నటించాను, నేను ఒక డెవిలిష్ పర్సన్ని అని నీకు తెలుసు, నువ్వు నన్ను నమ్ముతావా ఇప్పుడు? ఎందుకు అనంటే నీకు నేను తీరని ద్రోహం అయితే చేశాను, నువ్వే నా లైఫ్ పార్ట్నర్గా నేను ఒప్పుకుంటున్నాను, మరి ఇప్పుడు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావా లేవా అనేది ఇది ఒక డౌట్ అనేది ఉంది నాకు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను థర్డ్ పార్టీ రిలేషన్ అనేది ఎండ్ చేశాను, ఎందుకంటే వారు చాలా కాంప్లికేటెడ్ పర్సన్స్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఎమోషన్స్ లాంటివి ఏవి ఉండవు. నేను ఎలాగైతే నీతోటి మెకానికల్గా ఎలాంటి ఎమోషన్స్ అనేటివి లేకుండా బిహేవ్ చేశానో థర్డ్ పార్టీ కూడా నాతోటి అలాగే బిహేవ్ చేసింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కోరుకుంటున్నాను, నీ నువ్వు నా పక్కనే ఉన్నట్లుగా ఊహించుకుంటున్నాను అని కూడా పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేను ఎస్కేప్ అవుతున్నాను తెలుసా, నేను ఎవరితోటి గ్యాదర్ కావడం లేదు, కలిసి ఉండట్లేదు, ఏదైనా పార్టీస్ సెలబ్రేషన్కి కూడా నేనైతే అటెండ్ కావడం లేదు, నా ఫేస్ అంతా చాలా చిన్నగా అయిపోతుంది, ఇన్సల్ట్గా కూడా నేను ఫీల్ అవుతున్నాను, పబ్లిక్గా నా ఇమేజ్ అయితే పోయింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నేను కోల్పోవాల్సి వచ్చింది, నువ్వు నా కోసం సాక్రిఫైస్ చేసి నీ సెల్ఫ్ రెస్పెక్ట్ అవన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు నన్ను ఎంతో లవ్ చేశావు, బట్ నిన్ను నేను పట్టించుకోలేదు అని వారైతే అంటూ ఉన్నారు. మిమ్మల్ని వారి యొక్క లైఫ్ పార్ట్నర్గా ఒప్పుకుంటూ ఉన్నారండి మీ పర్సను. అంటే ఎవరికైనా తగలాల్సిన గాయాలు దెబ్బలు తగిలితేనే ఎవరైనా మారడం లాంటివి అయితే జరుగుతుంది కదా, అలాగే మీ పర్సన్లో కూడా చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు వారైతే నేను ఒక పూర్తి పర్సన్ లాగా నీ నీ వ్యక్తిలాగా నేను మారిపోయాను అని అయితే అంటూ ఉన్నారు. నా లైఫ్లో ఉన్న చీకటి కోణాన్ని మొత్తం నేను పక్కన పెట్టేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలని ఉంది, ఎట్ ఏ టైం మళ్ళీ నాకు భయం కూడా వేస్తుంది అని అయితే అంటూ ఉన్నారు. ఎందుకు అనంటే మీకు ప్రతిదానికి సమాధానం చెప్పాలి. మీరు అడుగుతారు కదా నిలదీసి, నాకు ఎందుకు ఇంత ద్రోహం చేశావు, నేను నీకు ఏం అన్యాయం చేశాను అంటే ఏంటి కూడా మీరు ఎమోషనల్ పరంగా ఎలాంటి లోటు అనేది చేయలేదు, మీరు తనకి అన్ని విధాలుగా సాటిస్ఫాక్షన్ అనేది కలిగించారు. బట్ తను ఏంటంటే తనకున్న అపరిమితమైన కోరికలతోటి అదర్ పర్సన్ని చూజ్ చేసుకోవడం, వారి యొక్క మైండ్ సెట్ వా అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క అభిరుచులు అనేటివి ఉంటాయి, అవన్నీ మీ పైన రుద్దడం లాంటివి అయితే చేశారు. మీరు మంచి చెప్పినా తనకి ఒక చెడులాగా అనిపించడం, దానివల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అంటే ఇతను ఏం ప్లాన్ వేసి వస్తున్నారని మీరు అనుకుంటారు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ నేను పూర్తిగా హీల్ అయ్యాను, నాకు ఇప్పుడు ఎలా ఉందంటే పెయిన్ శరీరం మొత్తానికి ఆ దెబ్బలు తగిలితే ఎలాగైతే ఉంటుందో, ఒక మిర్రర్ ముక్కలే కానీ ఒక ముళ్ళులే కానీ గుచ్చుకుంటే ఎంత పెయిన్ అనేది ఉంటుందో నాకు అంత పెయిన్ అయితే ఉంది. జీవితం మొత్తం నేను చేజేతులారా తగలబెట్టుకున్నాను, నాతో పాటు నీది కూడా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను బయటికైతే చాలా హ్యాపీగా ఉన్నట్టు షోప్ చేస్తున్నాను. నాకు అద్దం ముందు నిల్చొని నా ఫేస్ అనేది నేను చూసుకుంటే నాకే ఇన్సల్ట్గా కూడా అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా ఈగో కూడా తీసి నేను మొత్తం పక్కన పెట్టాను. నా యొక్క పరిస్థితి ఎలా ఉందంటే అప్పుల వాళ్ళు వస్తే లేదు అని తప్పించుకొని తిరిగే పరిస్థితుల్లో నేను ఉన్నాను అని అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని తన యొక్క లైఫ్ పార్ట్నర్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి తన నుంచి మీకు ప్రపోజల్స్ వస్తే ఎప్పటిలోగా వస్తుందో చూద్దాం. రాశుల పరంగా అయితే కర్కాటక రాశి, కన్యా రాశి, మేషరాశి, కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి. మీకు తన నుంచి ప్రపోజల్స్ ఈ మంత్లో కొందరికైతే వస్తాయండి. ఈ మార్చ్ మంత్లో, ఆగస్ట్, ఏప్రిల్ కూడా ఉంది, జూన్, అక్టోబర్, కొందరికేమో టూ వీక్స్, నవంబర్, మే, జనవరి. ఈ రాశి ఏమో ధనస్సు రాశి అండి. మీకు లెటర్ వైజ్గా ఏ ఏ లెటర్స్ వస్తాయో కూడా చూద్దాము. లెటర్స్ ఏమో డబ్ల్యూ లెటర్ అండి, డబ్ల్యూ జీ లెటర్, గాయత్రి అలాంటి నేమ్స్ ఉంటాయి కదా. కే అంటే కవిత, కళ్యాణి, అలా. ఎక్స్ ఎక్స్ లెటర్ మీద నాకైతే నేమ్స్ అయితే తెలియయండి. బి భార్గవి అలాంటివి, Bhuvana, F E Y U N Q D J. Date of బర్త్లు కూడా చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఏమేమి వస్తాయో చూద్దామండి. త్రీ అండి, three twenty three, thirty first, thirteen, eleven, twenty seven, five, twenty nine, twenty two, twenty eight, twelve, eight, Eighteen, nineteen, fourteen, twenty four, twenty. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము మీ పర్సన్ విషయంలో. Get more information, మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా ఎక్కువగా గ్యాదర్ అయితే చేయండి తన విషయంలో అనే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది వస్తుంది. There is something better, me life అనేది బెటర్గా అయితే మారబోతుందండి, మీరు నమ్మండి. అబండెన్స్, మీ లైఫ్లోకి కూడా అబండెన్స్ అనేది రాబోతుంది. ఆస్క్ your angels అని వచ్చేసింది. మీ యొక్క ఏంజిల్స్ని అయితే అడగండి అని సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. నో నీడ్ టు వరీ, అంటే మీరు దేని గురించి పెద్దగా బాధపడకండి. Meditation brings answer. Peaceful resolution, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీకు అంతా మంచి జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఈ పాయింట్స్ రిజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.